అల్వాల్ సర్కిల్ కాంగ్రెస్ నాయకులు సెప్టెంబర్ 17న ప్రజాపాలన దినోత్సవం పురస్కరించుకొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు వచ్చి జెండా ఆవిష్కరణలో పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలందరూ సంతృప్తికరంగా ఉన్నారని హనుమంతరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నిమ్మ అశోక్ రెడ్డి, లక్ష్మీకాంత్ రెడ్డి, కృష్ణగౌడ్, భాస్కర్, సూర్యకిరణ్, ఉదయ్ జోసెఫ్, నాగేశ్వరరావు, సంతోష్ రెడ్డి, వీనస్ మేరీ, బబితా, రమాదేవి, నిర్మల తదితరులు పాల్గొన్నారు.
గారు విచ్చేయడం జరిగింది. అక్కడ ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. మరియు అన్ని డివిజన్లో కూడా కార్యక్రమం చేయాలని పిలుపునియడంతో ఈరోజు 135 డివిజన్లో కూడా అధ్యక్షుడు భాస్కర్ ఆధ్వర్యంలో మరి సర్కిల్ కానీ మొత్తం అందరు సర్కిల్ నాయకులు వచ్చారు. మరి ముఖ్య అతిథిగా రాజ్ జితేంద్రనాథ్ గారు, కార్పొరేటర్ గారు కూడా వచ్చారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ అధికారికంగా ఈ పండుగను చేస్తుంది కాబట్టి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం దానికి పేరు ప్రజాపాలన పేరు పెట్టింది కాబట్టి అంతా విజయోత్సవాలు చేసుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమానికి అందరికీ విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు.
పాలన కార్యక్రమాన్ని మన సీఎం గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు అల్వాల్ సర్కిల్లో 135 డివిజన్ అధ్యక్షుడు భాస్కర్ గారి ఆధ్వర్యంలో రాజా కాలనీలో.